పరమ తండ్రికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. 5 levels of redemption. Messiah 5 స్థాయిల్లో విమోచన చేశారు అని మనం చూసాం. ఎలా అంటే ముందు ప్రకటించుట ద్వారా ఈ విమోచన ప్రారంభించారు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఇది ప్రకటన. ఆయన దగ్గరికి ఎలా రావాలని ఆయన ప్రకటన చేశారంటే మారు మనసు పొంది ఆయన దగ్గరికి రావాలట. ఎవరైతే మారు మనసు పొందుతారో వారు విమోచనలో తొలి అడుగు వేస్తున్నట్లు లెక్క. మారు మనసు పొందని వారు విమోచనలోకి రావట్లేదు అని అర్థం. ఎవరికైనా విమోచన కావాలంటే ముందు మారు మనసు పొందాలి. ఈ మారు మనసు పొందటం అంటే ఏంటంటే తన హృదయంలో ఉన్నటువంటి పాపాన్ని విడిచిపెడితే అది ఈ పాప భారాన్ని తీసివేస్తారు. నా యొద్దకు రండి, భారము మోసుకునిచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. విశ్రాంతి ఎలా వస్తుంది? భారం తీసివేయబడితేనే విశ్రాంతి వస్తుంది. భారంతో ఉన్నవాడు విశ్రాంతిలో ఎలా ఉండగలడు? మెస్సయ ఏ భారం గురించి మాట్లాడుతున్నారు అంటే పాప భారము. ఈ లోకంలో అనేక మంది మోసుకుంటున్న భారం ఏంటంటే పాపం. ఈ పాపాలు మోసుకుంటున్నటువంటి ఈ మానవ జాతిని మెస్సయ అంటున్నారు, నా దగ్గరికి రండి అని అంటున్నారు. ఆ భారాన్ని ఆయన మీద వేసుకుంటున్నారు. అందుకని లోక పాపములను మోసుకొని పోవచ్చున్న ఎలోహిం వారి గొర్రె పిల్ల అని పిలువబడ్డాడు ఆయన. ఎందుకంటే మానవుల యొక్క పాపాలు తన మీద వేసుకున్నారు. తన మీద వేసుకొని మానవునికి హృదయంలో శాంతిని, విశ్రాంతిని ఇచ్చేవారుగా ఉన్నారు. కాబట్టి ఎవరైతే మెస్సయ్యను విమోచకుడిగా అంగీకరిస్తారో, అంగీకరించిన వారు మారు మనసు పొందుకుంటారో. చూడండి, జక్కయ్య తన హృదయంలో ఎంతో భారం కలిగి ఉన్నాడు. మెస్సయ్యను తెలుసుకున్నాడు, తన పాపాలు ఒప్పుకున్నాడు. అప్పుడు మెస్సయ్య జక్కయ్యకి ఒకటి ప్రకటించారు, ఇదిగో ఇతడు అబ్రహాము కుమారుడు, నేడు ఇతని ఇంటికి రక్షణ వచ్చింది. కాబట్టి ఎవరైనా ఇక్కడున్న మనలో ఎవరైనా మనం విమోచన కావాలి అంటే మెస్సయ్యను అంగీకరించాలి, మన యొక్క హృదయాలు మార్చుకోవాలి, మన ప్రవర్తన సరిచేసుకోవాలి, మనలో పాపాన్ని విడిచిపెట్టగలిగితేనే ఫస్ట్ లెవెల్ ఆఫ్ Redemption, మొదటి స్థాయి విమోచన మనలో మొదలవుతుంది. అది మొదలవుతుంది కానీ కంప్లీట్ కాదు.
విమోచన అనేది ఒక్కరోజు జరిగిన కార్యము కాదు. రెండవది విమోచన స్టెప్స్ ఏంటంటే, మెస్సియను మనము విమోచకుడిగా అంగీకరించాలి. అప్పుడు ఆయన మనలను స్వతంత్రులుగా చేస్తానని ప్రకటించారు. విమోచనకు రెండవ ప్రకటన ఏంటంటే యోహాను సువార్త 8వ అధ్యాయము 36వ వచనం. కుమారుడు
మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల
మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులైందురు.
మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు.
చాలని ఎలోహిం వారు ప్రత్యక్షమై ఇశ్రాయేలీల మధ్యకు మోషే వారిని ఎందుకు పంపారంటే, వారిని బానిసత్వం నుండి స్వతంత్రులుగా చేయటానికే మోషే వారిని పంపారు. అలాగే మెస్సీని ఈ లోకానికి పంపింది ఎందుకంటే మనలను పాప బానిసత్వము నుండి స్వతంత్రులుగా చేయటానికి ఆయన వచ్చారు. అందుకు ఆయన ఏమంటున్నారంటే, కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేస్తారు, అప్పుడు మీరు నిజముగా స్వతంత్రులైతారు. నిజమైన స్వతంత్రం ఎవరిలో ఉంది అంటే మెస్సయ్యలో ఉంది. సాతాను దాస్యత్వంలో ఉన్న వారిని మెస్సయ్య కుమారులుగా, దాసులను కుమారులుగా మార్చేటువంటి ప్రకటన చేస్తున్నారు. కాబట్టి మనము మెస్సయ్యను అంగీకరిస్తూ మనము ఆయన బోధలను మనం ఎప్పుడైతే అనుసరిస్తామో మనము విమోచనలో రెండవ లెవెల్కి వెళ్తాం. రెండవ లెవెల్ ఏంటంటే పాపము నుండి విడిపించబడుట. రోమపత్రిక 6వ అధ్యాయము 18వ వచనం. పాపము నుండి విమోచింపబడి
నీతికి దాసులైతిరి.
నీతికి దాసులైతిరి. చాలు. మెస్సయ్య పాపము నుండి విమోచించేవారై ఉన్నారు, నీతిలో దాసులుగా చేసేవారు ఉన్నారు. నీతికి దాసులైన వారు స్వతంత్రులే. ఈ విమోచనలో మూడవది ఏంటంటే వెల, విమోచన ధర. అందుకనే ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేల్ని విమోచించుటకు జరిగిన మూడవది ఏమిటి అంటే పస్కా బలియాగం. అలాగే మెస్సయ్య సర్వమానవాళిని పాపదాస్యము నుండి విడిపించడానికి తన దేహాన్నే వెలగా చెల్లించాడు, తన రక్తాన్నే వెలగా చెల్లించాడు. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో అమూల్యమును నిష్కలంకమైన రక్తము చేత మీరు విమోచింపబడితిరి అని రాయబడింది.
ఐగుప్తులో ఇశ్రాయేలీలు ఎప్పుడు బయటకు వచ్చారండి? ఏ రోజు బయటకు వచ్చారు? పస్కా గొర్రె పిల్ల రక్తమును ఇంటి ద్వారబంధాల మీద రాసుకుని ఆ రాత్రి దాని మాంసమును భుజించి ఆ ఉదయకాల సమయంలో వారు ప్రియులారా విమోచన ప్రారంభమైంది.
దాటి
పస్కా మూడవ లెవెల్, థర్డ్ లెవెల్. మరొక లెవెల్ ఉంది. ఇంకా వాళ్ళు పస్కా అయిపోయిన వెంటనే వారు ఎలోహిం వారికి ప్రజలైపోలేదు. ఎలోహిం వారైతే వారిని తన ప్రజలుగానే చూస్తున్నారు, తన ప్రజలుగా ఉండాలనే కోరుకుంటున్నారు. కానీ ఇంకా ఇశ్రాయేలీలు ఆయనకు ప్రజలుగా అవ్వలేదు. కాబట్టి విమోచించబడిన వాళ్ళందరూ ఆయన ప్రజలైపోరు. చాలామంది పాపములోండి విమోచించబడుతున్నారు, మరలా తిరిగి దాస్యత్వంలోకి వెళ్ళిపోతున్నారు. బాప్తిజాలు పొందుతున్నారు, కానీ మరలా పాపంలోకి వెళ్ళిపోతున్నారు. పరమ తండ్రికి ఇష్టలుగా బ్రతకలేకపోతున్నారు. అటువారు విమోచన పొందుకున్న విమోచన కోల్పోయినట్టే లెక్క. ఇశ్రాయేలీలు విమోచన పొందారు, కానీ అరణ్యంలో దాన్ని కోల్పోయారు. ఫోర్త్ లెవెల్కి వెళ్ళలేదు వాళ్ళు. ఫోర్త్ లెవెల్కి వెళ్ళకపోతే ఫిఫ్త్ లెవెల్కి వెళ్ళే అవకాశం లేదు. కాబట్టి థర్డ్ లెవెల్ ఏంటి?
విమోచింపు
మెస్సయ
రక్తం
తన యొక్క ప్రాణ త్యాగం ద్వారా విమోచించడం జరిగింది. ఈ విమోచింపబడిన వాళ్ళు వాక్యానుసారంగా బ్రతికితేనే, సృష్టికర్త ఆజ్ఞలు పాటించేవారుగా ఉంటేనే ఆయనకు ప్రజలవుతారు. ఫోర్త్ లెవెల్లో ఏంటి అంటే, నేను మిమ్ములను నా ప్రజలుగా చేసుకుంటాను అనేది ఫోర్త్ లెవెల్. మరి ఎలోహిం వారికి ప్రజలుగా ఉండాలి అంటే మనం యెషువలా బ్రతకాలి, తండ్రి ఆజ్ఞలు పాటించాలి, యెషువానందు జీవించాలి, తండ్రి ఆజ్ఞలు పాటించాలి.
విశ్వాసం
అప్పుడే మనము సృష్టికర్తకు ప్రజలము అవుతాము. అంతేగాని విమోచింపబడిన వాళ్ళందరూ సృష్టికర్తకు ప్రజలు కాలేరు. విమోచించబడిన తర్వాత కూడా ఆయన ఆజ్ఞలు పాటిస్తూ మెస్సయ్యనందు విశ్వాసం ఉంచితేనే మనము ఆయన ప్రజలమవుతాం. అందుకు యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనము, ఐగుప్తు దేశములో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి నేను మీ పితరులను రప్పించిన దినమున నేను ఆజ్ఞ ఇచ్చి తిని, నేడున్నట్లుగా పాలు తేనెలు ప్రవహించు దేశము మీ పితరులకిచ్చేదనని వారితో నేను చేసిన ప్రమాణమును నేను నెరవేర్చినట్లు మీరు నా వాక్యము విని నేను మీకు ఆజ్ఞాపించు విధులన్నిటినీ ఈ నిబంధన వాక్యములన్నింటినీ అనుసరించి నడిచిన యెడల మీరు నాకు జనులైందురు, నేను మీకు ఎలోహింను, దేవుణ్ణి అవుతాను అంటున్నారు.
విధులను ఎలోహిమైన
ఈ వాక్యాన్ని మీరు జాగ్రత్తగా గమనించాలి. విమోచింపబడిన వాళ్ళందరూ నాకు ప్రజలు అవుతారు అంటలేదు ఆయన. విమోచింపబడిన తర్వాత నా ఆజ్ఞలు నా కట్టడలు పాటిస్తేనే మీరు నాకేమవుతారు?
జనులవుతారు. నిర్గమకాండం 19వ అధ్యాయము 5వ వచనము 6వ వచనము.
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని
నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల
నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల
మీరు సమస్త దేశజనులలో
మీరు సమస్త దేశ జనులలో
నాకు స్వకీయ సంపాద్యమగుదురు.
నాకు స్వకీయ సంపాద్యమవుతారు, అంటే నా ప్రజలు అవుతారు.
సమస్త భూమియు నాదే కదా. సమస్త భూమియు నాదే కదా.
సమస్త భూమియు నాదే కదా,
మీరు నాకు యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము.
మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధ జనముగాను ఉందిరని చెప్పము. చాలా జాగ్రత్త గమనించాలి ఈ మాట. ఆయన అంటున్నారు, మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరిస్తేనే మీరు నాకు స్వకీయ జనాంగం అవుతారు, నా ప్రజలు అవుతారని చెప్తున్నారండి. ఈ మాట ఎప్పుడు చెప్తున్నారు? ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశములో నుండి విమోచించిన తర్వాత చెప్తున్నారు. మీకు అర్థమవుతుందండి? విమోచింపబడిన 47వ దినాన్న వారితో మాట్లాడుతున్నారు. ఇంకా 3 రోజుల్లో 50వ దినం పెంతుకొస్తు వస్తుంది, సివాన్ 6th వస్తుంది. అంటే అప్పటికి ఇంకా ఆయనకు ప్రజలు కాలేదు. మీరు గమనించాలి, పూర్తిగా ప్రజలు కాలేదు. కాబట్టి ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనిస్తే, ఎవరైతే తండ్రి యొక్క ఆజ్ఞలు ధర్మశాస్త్రం పాటిస్తారో, అలాగే మెస్సేనందు విశ్వాసం ఉంచుతారో, ప్రకటన గ్రంథం 14:12 ప్రకారంగా యెషువానందు విశ్వాసం ఉంచుతూ తండ్రి ఆజ్ఞలు పాటిస్తూ ఎవరైతే ఉంటారో వారే పరిశుద్ధులు అని రాయబడింది. కాబట్టి మనమందరము కూడా గుర్తుపెట్టుకొని, మెస్సే రక్తము చేత విమోచింపబడినప్పటికీ మనము తండ్రి ఆజ్ఞలు పాటించకుండగా యెషువలాగా మనం బ్రతకకుండగా ఉన్నట్లయితే మన విమోచన విమోచన కాదు, అది రద్దు చేయబడుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, విమోచన కావాలి, విమోచన అనేది పొందుకోవాలనే ఆశ ఉంటే 4th లెవెల్లో మనము దాటి ఫైనల్కి వెళ్ళిపోవాలి. 5th లెవెల్లో ఏముంటుందంటే ఆయన రాజ్యములో విమోచింపబడిన వారిగా మనం ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మెస్సయ్య మనలందరినీ సృష్టికర్త ప్రజలుగా చేయటానికి లోకానికి వచ్చారు. సృష్టికర్తకు కుమారులుగా చేయడానికి మెస్సయ్య ఈ లోకానికి వచ్చారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము, ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తము కలుగుచున్నవో ఆయన
కుమారులను
అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట అది చూడండి, అనేకమైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా అని రాయబడింది.
మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును.
ఎవరు తెస్తారు అంటే మెస్సయ అనేక మందిని కుమారులుగా, ఎవరికి కుమారులుగా? సృష్టికర్తకు కుమారులుగా తెచ్చేవాడై ఉన్నారు. అందుకనే మనము మెస్సయనందు విశ్వాసముంచుతూ ఎలోహిం వారి ఆజ్ఞలు పాటించినప్పుడు, యెషువా నామాన్ని మనం విశ్వసించినప్పుడు, యెషువాని పూర్తిగా మనం నమ్మినప్పుడు మాత్రమే మనము ఎలోహిం వారికి కుమారులమవుతాము. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనం కూడా చూడండి.
తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి
తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి ఎలోహిం వారి పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను.
ఎలోహీం వారి పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
చూసారా? ఎలోహిం వారి పిల్లలకు అగుటకు అధికారం ఎవరు అనుగ్రహిస్తారంటే మెస్సయ్య అనుగ్రహిస్తారట. ఆ అధికారం మెస్సయ్య ఎవరికి ఇస్తారంటే యెషువా నామమందు విశ్వాసం ఉంచిన వారికి. యెషువా నామమందు విశ్వాసం ఉంచటం అంటే ఏంటి అంటే యెషువా తండ్రి పంపబడిన వ్యక్తి అని, తండ్రి చేత పంపబడిన వ్యక్తి అని నమ్మాలి. ఆయన మనల్ని విమోచకుడని నమ్మాలి. ఆయన బోధలు సత్యమని మనం నమ్మాలి. వాటిని మనము అనుసరించినప్పుడే యెషువాని మనము విశ్వసించినట్లు. అందుకనే యెషువా ఒక మాట అన్నారు విశ్వాసం గురించి. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచువాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు, కానీ నా తండ్రి చిత్తము చేయువాడే పరలోకంలో ప్రవేశిస్తాడని ఆయన చెప్పారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? యెషువాని మనం విశ్వసించడం అంటే తండ్రి చిత్తము చేయటమే యెషువాని విశ్వసించటం. అలా మనం ఎప్పుడైతే తండ్రి చిత్తం చేయవారుగా ఉంటామో మెస్సయ్య మనల్ని తండ్రి రాజ్యంలో ప్రవేశించే అధికారం, ఎలోహిం వారి పిల్లలమయ్యే అధికారం ఆయన మనకిస్తారు. దానికి స్తోత్రం కలుగునుగాక. ఆ విధంగా మనల్ని కూడా పాపము నుండి శాపము నుండి విడిపించి మనల్ని పరమ తండ్రికి పిల్లలుగా చేసి మనల్ని ఫిఫ్త్ లెవెల్లో అంటే ఎలోహిం వారి రాజ్యములో చేర్చటానికే మెస్సయ్య వయ్యరగా వచ్చారు, ప్రత్యక్షమయ్యారు తండ్రి నామములో. పరమ తండ్రికి స్తోత్రం కలుగునుగాక. ఫైనల్ రిడెంప్షన్ అనేది ఎలా జరుగుతుంది అనేది మనం చూస్తే, ఇశ్రాయేలీలు ఎలా అయితే ఐగుప్తు నుండి బయటకు వచ్చినప్పుడు మొట్టమొదట అద్భుతాలు, 10 అద్భుతాలు 2 భాగాలు చేయబడ్డాయి. 10 అద్భుతాలలో 7 అద్భుతాలు ఒక భాగము, 3 అద్భుతాలు ఒక భాగము. 7 అనే సంఖ్య ప్రాముఖ్యమైనది. 3 అనే సంఖ్య కూడా బైబిల్లో చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నది. ఈ వయ్యర అనే పాఠములో 7 అద్భుతాలు కనబడతాయి. ఈ అద్భుతాలే తీర్పులని పిలువబడుతున్నాయి బైబిల్లో. ఎందుకు ఈ తీర్పులు జరిగాయి అంటే ప్రియులారా, ఐగుప్తీయులు చేసిన పాపానికి వారికి పనిష్మెంట్ గాను, ఇశ్రాయేలీలకు విమోచనగాను జరిగాయి. దానికి స్తోత్రం. అలాగే మెస్సై కూడా 7 తీర్పులు తీరుస్తారని బైబిల్ చెప్తుంది. తన ప్రజలను విడిపించటానికి, తనని విశ్వసించని వారి మీదకి శిక్ష రప్పించటానికి 7 తీర్పులు తీరుస్తారు. ఇదే ప్రకటన గ్రంథం మనకి తెలియజేస్తా ఉంది. ప్రకటన గ్రంథము 8వ అధ్యాయములోను 16వ అధ్యాయములోను మనకి 7 తీర్పుల గురించి మనకి తెలియజేస్తా ఉంది. అలాగే ప్రకటన గ్రంథము 15వ అధ్యాయం మొదటి వచనము, మరియు ఆశ్చర్యకరమైన మరి ఒక గొప్ప సూచన,
ఆశ్చర్యమైన ఒక గొప్ప సూచన పరలోకమందు చూచితిని. అదేమనగా 7 తెగుళ్ళు చేత పట్టుకుని ఉన్న
అదేమనగా 7 తెగుళ్ళు చేత పట్టుకొని ఉన్న
ఏడుగురు దూతలు, ఇవే కడవరి తెగుళ్ళు.
చాలండి. కాబట్టి కడవరి తెగుళ్ళు ఎందుకు వస్తున్నాయి, అసలు దేనికి వస్తున్నాయి, ఎవరి మీదకి వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అనేది మనం స్టడీ చేస్తే, ఎవరైతే సృష్టికర్తనే కాకుండా సృష్టిని ఆరాధిస్తున్నారో, ఎవరైతే సృష్టికర్త ఇచ్చిన ఆజ్ఞలు కట్టలు కాకుండా మానవ కట్టలు పాటిస్తున్నారో, ఎవరైతే మరి ఎలోహిం వారి ముద్ర కాకుండా సాతాను ముద్ర అంటే సాతాను అధికారానికి లోబడుతున్నారో వారి మీదకి 7 తెగుళ్ళు వస్తాయి, ఈ శిక్షలు వస్తాయి. కనుక మెస్సయ్య ఆయన మొదటిసారి విమోచకుడిగా వచ్చారు, పాపులను విమోచించి నీతిమంతులుగా చేయటానికి. రెండవసారి కూడా విమోచకుడిగా రాబోతున్నారు. ఎవరైతే విమోచింపబడి నీతిమంతులుగా బ్రతుకుతున్నారో వారందరినీ కూడా ఈ లోక సామ్రాజ్యము నుండి, సాతాను యొక్క సామ్రాజ్యము నుండి విడిపించి యుగయుగాలు ఉండే రాజ్యములోనికి చేర్చుకోవడానికి మెస్సయ్య రెండవసారి కూడా విమోచకుడిగా రాబోతున్నారు. కాబట్టి ఇప్పుడు నీతిమంతులను ఆయన విమోచించుటకు రాబోతున్నారు. చూడండి, యెషయా గ్రంథము 59వ అధ్యాయము 20 వచనం,
సీయోను నొద్దకును
సీయోను
సీయోను నొద్దకును
యాకోబులో తిరుగుబాటు చేయుట మాని
యాకోబులో తిరుగుబాటు చేయుట మాని మల్లుకొనిన వారి యొద్దకును విమోచకుడు వచ్చును.
మళ్ళుకొనిన వారి యొద్దకును విమోచకుడు వచ్చును.
చాలు. విమోచకుడు అంటే మెస్సయ్య ఎక్కడికి వస్తారు, ఎవరి దగ్గరికి వస్తారు? సియోను వస్తారని రాసి చదువుతున్నాం మనం. ఎవరి దగ్గరికి వస్తారంటే ఎవరైతే తిరుగుబాటు చేయటం మాని వాక్యానికి లోబడతారో,
మళ్ళుకొని
సృష్టికర్త వైపు తిరిగి ఆయన చెప్పింది చేస్తారో వారిని విమోచించడానికి మెస్సయ్య రెండోసారి రాబోతున్నారు. కాబట్టి మనమందరము ఆ ఫైనల్ రిడెంప్షన్, ఆఖరి విమోచన పొందాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే తిరుగుబాటు చేయటం మానుకోవాలి. ఈరోజు చూడండి, మంచి విషయాలు చెప్తుంటే పిల్లలు ఎవరి మీద తిరగబడుతున్నారు? టీచర్స్ గద్దిస్తుంటే పిల్లలు ఎవరి మీద తిరగబడుతున్నారు? లెక్చరర్లు బుద్ధి చెప్తుంటే మీరెవరు మాకు బుద్ధి చెప్పడానికి? మీరేమైనా కన్నారా? మీరేమైనా ఫీజులు కడుతున్నారా? జాగ్రత్త వినండి. ఇలాంటి స్టూడెంట్స్ లేరా? తిరుగుబాటు అంటే, అలాగే సేవకులు వాక్యం ద్వారా గద్దించారనుకోండి, వాళ్ళ మీద తిరుగుబాటు. ఆనాడు ప్రవక్తల మీద తిరుగుబాటు చేశారు. కనుక విమోచింపబడిన మనం తిరుగుబాటు అనేది మన జీవితంలో ఉండకూడదు. మనలో ఉండాల్సింది వాక్యానికి లోబడే తత్వం. తండ్రికి స్తోత్రం. అప్పుడు మనం మెస్సియను మనం చూస్తాం. అప్పుడు ఫైనల్ రిడెంప్షన్ అంటే పూర్తిగా బాహ్య సంబంధమైన బాధల నుండి, హృదయ సంబంధమైన బాధల నుండి విమోచింపబడి మరణము లేని, దుఃఖము లేని, వ్యాధులు లేని ఆ రాజ్యంలో మనం ఉంటాం. ఆయన రాజ్యంలో ఉండేవారికి మరణం ఉండదు, దుఃఖం ఉండదు, వ్యాధులు ఉండవు, చింతలు ఉండవు, కన్నీరు ఉండదు, ఆకలి అనేదే ఉండదు. అంటే అర్థం కొరతలే ఉండవు. కాబట్టి మెస్సయ్య విమోచన ఎంత గొప్పగా ఉంటుందో, ఆయన విమోచించిన వారు ఆ పాటలు పాడుకుంటూ ఆనందంతో ఆయన రాజ్యంలో ఉంటారట. విమోచింపబడటం అంటే చిన్న విషయం కాదు. చూడండి, యెషయా గ్రంథం 35వ అధ్యాయము 9వ వచనం.
అక్కడ సింహం ఉండదు, క్రూర జంతువులు దాని ఎక్కవు, అవి అక్కడ కనబడవు.
అక్కడ సింహం ఉండదు, క్రూర జంతువులు దాన్ని ఎక్కవు, అవి అక్కడ చూడండి. అంటే
విమోచింపబడిన వారే అక్కడ నడుచుదురు.
విమోచింపబడిన వారు అక్కడ సింహం ఉండదటండి. అంటే సాతాను ఉండడు. కానీ అక్కడ ఏ సింహం ఉండదు? సాతాన్ అనే సింహం ఉండదు.
క్రూర
క్రూర జంతువులు ఉండరు. అంటే క్రూరత్వం కలిగిన మనుషులు, రాక్షసులు అంటారు కదా. మనుషుల్ని ఏమని పిలుస్తారు? దుర్మార్గుల్ని మనుషుల్లో నరరూపరా అంటే రాక్షసులు ఉండరు అక్కడ.
నరరూప నడుచుదురు.
అక్కడ ఉండేది ఎవరంటే విమోచింపబడిన వారే. వాళ్ళు ఎలా ఉంటారో చూడండి,
ఎల్షదై వారు విమోచించిన వారు పాటలు పాడుచూ తిరిగి సీయోనుకు వచ్చెదరు.
ఆనందం అక్కడ, ఆనందం.
వారి తలల మీద నిత్యానందం ఉండును, నిత్యము ఆనందం.
అది ఏ ఆనందం? ఇప్పుడు జనాల్లో ఆనందం ఏంటంటే టూర్, కొద్దిసేపు ఆనందం కోసం నిత్యం ఉబలాటం పడుతూ ఉంటారు. కానీ ఆయనలో ఆనందించే వాళ్ళు ఎక్కడైనా ఆనందించగలరు.
నిత్యము
ఆయనలో ఆనందించని వారు ఎక్కడ ఆనందిస్తారు?
లోకంలో
క్షణికాలంగా ఉండే ఆనందాలు మాత్రమే వెతుకులాట చేసుకుంటూ ఉంటారు. అసలు ఏ ఆనందం పొందుకుంటారంటే విమోచించేవారు
నిత్యానందం.
ఈ లోకంలో ఆనందాలు క్షణిక ఆనందాలు.
క్షణికానందం.
కాబట్టి ఏ ఆనందం కావాలో మనమే నిర్ణయించుకోవాలి. వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు, దుఃఖము నిట్టూర్పును ఎగిరిపోవును. ఇదండి మెస్సయ్య మనకి ఇవ్వబోయే ఫైనల్ రిడెంప్షన్లో మనకి ఇవ్వబోయేది ఏంటంటే దుఃఖము, నిట్టూర్పు, మరణము, వేదన అన్నీ తొలగిపోతాయి ఆ విమోచనలో. ఆ స్టేజ్కి ఇంకా మనం వెళ్ళలేదు, వెళ్ళాలి. ఆ స్టేజ్కి వెళ్ళాలంటే ఫోర్త్ లెవెల్ స్టేజ్ని మనం దాటాలి. ఎలోహిం వారి ప్రజలుగా మనం బ్రతకాలి, ప్రత్యేకంగా బ్రతకాలి. లోకములో అందరూ బ్రతుకుతున్నట్లుగా, అన్ని కుటుంబాలు ఉంటున్నట్లుగా మనం ఉండకూడదు. మనము ప్రత్యేకింపబడిన వారమని, మనకి ప్రత్యేకించేది తోరా మనల్ని ప్రత్యేకిస్తుందని తెలుసుకుని మనం ఆ ప్రత్యేక జీవితాన్ని గడపగలిగితే మనము ఆయన రాజ్యంలో ఆనందాన్ని పొందుకుంటాం. తండ్రి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.